ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇప్పుడు మరో ఐదు రోజుల పాటు భారీ తుఫాన్ అయితే ముంచుకొస్తోందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో చాలా రాష్ట్రాలకు చాలా జిల్లాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లో చాలా చోట్ల సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో పలు జిల్లాల్లో కూడా సెలవులు అయితే ఇచ్చేశారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వాయుగుండం ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నష్టం సంభవించింది. పలు చోట్ల వరదలు ముంచెత్తడంతో సామాన్య జనం కకలావికలం అయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాలు అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు కూడా ఈ వరదల బారిన పడ్డాయి. ఈ వరదల నుంచి ఇంకా కోలుకోకముందే ఇప్పుడు తెలంగాణకు మరో ముప్పు పొంచి ఉన్నట్లు తెలుస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా మరోసారి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది కేవలం తెలంగాణ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్కి కూడా ఈ ముప్పు అయితే పొంచి ఉంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు కూడా పలు జిల్లాల్లో హెవీ రైన్స్ పడతాయని భావిస్తున్నారు. ఇటీవల వరదలు ముంచెత్తిన ప్రాంతాల్లోనే మరోసారి తీవ్ర ప్రభావం చూపనున్నాయనే హెచ్చరికతో ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో వాగులు వంకలు పొంగి పొర్లడంతో ఈ వరదలతో జనజీవనం స్తంభించింది. అటు ఏపీలో చూస్తే విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అక్కడ కూడా అత్యంత భారీ వరదలు అయితే సంభవించాయి. ఈ క్రమంలోనే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు విద్యా సంస్థలన్నింటికీ కూడా ఈ నెల ఆరు వరకు కూడా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సెలవులు ప్రకటించారు. తిరిగి సోమవారం నుంచి పాఠాలు పునఃప్రారంభ పాఠశాలలు పునఃప్రారంభమవుతాయని వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని అన్ని పాఠశాలల యాజమాన్యాలు తమ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించి ఆ సమాచారాన్ని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేయాలని ఆదేశించారు. అటు ఏపీలో చూసుకున్నా కూడా ఇప్పటికే ఏలూరు, అలాగే ఎన్టీఆర్ జిల్లాలో, ఇక తూర్పుగోదావరి జిల్లాలో సైతం ఈరోజు సెలవులు ఇచ్చేసారు. ఈ సెలవులు మరింత పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఆయా లో ఊళ్ళో ఉన్న పరిస్థితులను బట్టి, ఆయా జిల్లా యొక్క పరిస్థితులను బట్టి జిల్లా కలెక్టర్లే ఆ నిర్ణయం తీసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు.